హాయ్ అండి, welcome to gainer's academy. ఇక్కడ సాంఘిక జీవితం, సాంఘిక వికాసం అన్న దాని గురించి ఒక ఇంపార్టెంట్ క్లాస్ను ఒకసారి చూద్దామండి. చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకు ఎక్కువగా అడుగుతున్నది ఏంటంటే ఈ సాంఘిక మీద వికాసం మీద అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ అడుగుతాడు. వీటితో పాటు క్రీడలు ఉంటాయి, సాంఘిక క్రీడలు అంటే ఏకాంత క్రీడ, ఏకాంతర క్రీడ, సమాంతర సంసర్గ క్రీడలు, సహకార క్రీడలు, జట్టు క్రీడలు, ఇలాంటి క్రీడల మీద ఎక్కువ క్వశ్చన్స్ అన్నవి అడుగుతుంటాడు. ఖచ్చితంగా ఇందులోంచి ఒక మార్క్ వస్తుంది. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కాబట్టి జాగ్రత్తగా నేను చెప్తూ ఉంటారు, మీరు వింటూ జాగ్రత్తగా చూస్తూ నేర్చుకోండి. చాలా ఈజీగా ఆ మార్కులు మనం ఇక్కడ గెయిన్ చేసుకోవచ్చు. మొదట సాంఘికము, సాంఘిక జీవితం అంటే ఏంటంటే భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఒక్కడుగా బతకలేడు. మనిషి ఏం చేస్తుంటే ఇతరులతో కలిసి జీవించాలని కోరిక కలిగి ఉంటాడు. ఇతరులతో ఇతరులతో కలిసి జీవించే ఈ కోరికను ఏమంటారంటే యూధ జీవితం అంటారు. యూథ జీవనం చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగాడు ఇది. అందుకోసమే దీన్ని ప్రతిసారి నేను చెప్తున్నాను. ఇంపార్టెంట్ అంటేనే ఇంపార్టెంట్ అని బాగా నేర్చుకోవడం. ఇతరులతో మనం కలిసి జీవించాలన్న కోరికను ఏమంటారు అంటారు, ఖచ్చితంగా అడుగుతాడు దీన్ని. యూధ జీవితం లేదంటే యూధ జీవనం, ఇతరులతో కలిసి జీవించాలన్న ఈ కోరికను. అసలు ఈ సాంఘిక వికాసం అంటే ఏంటంటే మనం ఎక్కువగా దీని గురించి పెద్దగా డెప్త్గా డిస్కస్ చేయడానికి ఏం లేదు. సాంఘికము అంటే ఏంటంటే మనం ఇతరులతో కలిసి ఉండడం, అంటే ఇతరులకు సహాయం చేయడము, ఇతరుల చేత సహాయం పొందడము, లేదంటే ఇతరుల క్షేమం కోసం ఏదైనా పనులు చేయడము, సాంఘిక పురోగభివృద్ధికి ఏదైనా పాటుపడడము, ఇతరులతో అన్యోన్యమైన సహవాసాలు మెయింటైన్ చేయడం అంటే స్నేహము, కలిసిమెలిసి ఉండడము, ఇతరుల అభిప్రాయాలకు విలువ ఇవ్వడం, ఇవన్నీ ఏంటంటే సాంఘికం. అంటే సంఘములో ఉన్న, అంటే మన చుట్టుపక్కల ఉన్న వ్యక్తులకు మనం ఇచ్చే విలువని ఏమంటారంటే సాంఘిక జీవితం అంటారు. ఇందులో సాంఘిక వికాసం అనేది మానవునిగా ప్రతి ఒక్కని విధి, ఖచ్చితంగా మనము దాని గురించి తెలుసుకోవాలి. ఇప్పుడు మనకు ఎగ్జామ్లో ఏమని అడుగుతాడంటే వివిధ దశలలో సాంఘిక వికాసం ఎలా జరుగుతుందో తెలియాలి మనకు. వివిధ దశలలో సాంఘిక వికాసం వివిధ దశలలో అంటే ఏది? బాల్య దశలో, బాల్య దశ అంటే శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, ఇంకొకటి కౌమార దశ. ఈ నాలుగు దశలలో సాంఘిక వికాసం ఎలా జరుగుతుంది అని వాడు కంపల్సరీగా మనకు క్వశ్చన్ అన్నది అడుగుతాడు. ఫస్ట్ ఏంటంటే శైశవ దశ.
శైశవ దశ. ఈ శైశవ దశ అంటే ఏంటంటే అప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు చూసినారా, అంటే రెండు నుంచి మూడు నెలలు, సంవత్సరము, లేదంటే రెండు సంవత్సరాల లోపు ఈ వయసు ఉన్న ఆ పిల్లలు, దీన్ని శైశవ దశ అంటాం. ఈ శైశవ దశలో సాంఘిక వికాసం ఏంటి? తల్లిని గుర్తుపట్టి నవ్వడం. అంటే తల్లిని గుర్తుపట్టి నవ్వడం చూసినారా, తల్లిని గుర్తుపడుతుంటాడు, నవ్వు నవ్వడం చేస్తుంటాడు. ఇదే శైశవ దశలో ఉన్న సాంఘిక వికాసం. అంతకుమించి ఆ చిన్న వయసులో ఏముండదు. మరి శైశవ దశలో ఉన్న కనిపించే సాంఘిక క్రీడ ఏది అని అడుగుతారు, కంపల్సరీగా అడుగుతుంటారు. శైశవ దశలో జరిగే కనిపించే సాంఘిక క్రీడ అంటే ఏకాంతర క్రీడ. ఏకాంతర క్రీడ. ఏకాంతర క్రీడ అంటే ఏంది? ఏకాంతం అంటే ఒంటరిగా, ఒక్కడు వానికై వాడే ఆడుకుంటుంటాడు, దానిని ఏకాంతర క్రీడ అంటారు. ఏదైనా ఉయ్యాలలో పడుకున్న పిల్లోనికి ఏదైనా గిలక కానీ ఏదైనా వస్తువు ఇచ్చిన ఒక బొమ్మ, వాడు ఏం చేస్తుంటాడు, ఆ బొమ్మతో వానికై వాడే ఆడుకుంటుంటాడు. దీన్ని ఏమంటారు? ఏకాంతర క్రీడ అంటారు. ఏ ఏ ఎక్కడ జరుగుతుంది? శైశవ దశలో జరిగే సాంఘిక క్రీడ ఏంటి అని అడుగుతాడు. అది ఏంటి మనకు? ఏకాంతర క్రీడ. రెండోది శైశవ దశలో ఇంకా ఇంతకంటే నేర్చుకోవడానికి ఏం లేదు. రెండోది చూడండి, రెండోది ఏంటంటే పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ అంటే రెండేళ్ల నుంచి మీరు అందాజుగా ఎక్కడి వరకు ఒక ఐదు సంవత్సరాలు అంటే స్కూల్ ఎలిమెంటరీ స్కూల్ ఏజ్ వరకు అనుకోండి. రెండు సంవత్సరాల నుండి ఐదు లేదా ఆరేళ్ల వరకు ఉన్న పిల్లోని ఇక్కడ మీరు జ్ఞాపకం చేసుకోవాలి. రెండు సంవత్సరాల నుండి ఐదు లేదా ఆరు సంవత్సరాల లోపు అంటే ఒకటో తరగతి లోపు ఉన్న ఈ పిల్లోడు, వీళ్ళు ఈ దశను ఏమంటారంటే పూర్వ బాల్య దశ అంటారు. ఇందులో ఈ పూర్వ బాల్య దశకే ఇంకొక పేరు కూడా ఉంది, పూర్వ ముఠా దశ. గుర్తుపెట్టుకోండి, పూర్వ ముఠా దశ. ఎగ్జామ్లో ఏమని అడుగుతాడు? పూర్వ ముఠా దశ అని ఏమంటాడు? పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ రెండు ఇచ్చాడు. మీరు అప్పుడు మార్కు పోగొట్టుకోకూడదంటే పూర్వ ముఠా దశ ఏంటంటే పూర్వ బాల్య దశనే. ఓకేనా? పూర్వ ముఠా దశ, పూర్వ పూర్వ గుర్తుపెట్టుకోండి, పూర్వ బాల్య దశ, పూర్వ ముఠా దశనే. ఇందులో మనకు మళ్ళా అది పూర్వ బాల్య దశలో మనకు మూడు రకాలైన సాంఘిక క్రీడలు కనపడతాయి. పూర్వ బాల్య దశలో అటు పూర్వ బాల్య దశలో సాంఘిక క్రీడలు మూడు కనపడతాయి. ఏంటంటే ఫస్ట్ సమాంతర క్రీడ. సమాంతర క్రీడ అంటే ఏంటంటే ముగ్గురు లేదా నలుగురు పిల్లలు ఒకే చోట కూర్చొని ఎవరి బొమ్మలతో వాళ్ళే ఆడుకుంటుంటారు. అంటే ముగ్గురు లేదా నలుగురు పిల్లలు ఒకే చోట కూర్చొని ఎవరి బొమ్మలతో వాళ్ళు వాళ్ళకై వాళ్ళు ఆడుకుంటారు. ఇక్కడ ఎవరి బొమ్మలు వాళ్ళతోనే ఆడుకుంటారు కానీ పక్కన వాళ్ళకి ఇవ్వరు. స్కూల్లో ఒక చోట రూమ్లో కూర్చోబెట్టినారు అప్పుడు స్కూల్లో, అంటే ఇప్పుడు అంగన్వాడీ స్కూల్స్ అవి ఉంటాయి చూసినారా, ఈ సమాంతర క్రీడలు అంటే ఎలాంటివంటే ఈ ముగ్గురు నలుగురు ఒకే చోటనే కూర్చుంటాడు. ఒకే చోట కూర్చున్నప్పటికీ ఎవడి బొమ్మలు వాడి ఇంటికాంచి ఏ బొమ్మ తెచ్చుకుంటే వాని కొద్దీ వాడే ఆడుకుంటాడు. ఇక్కడ వీని బొమ్మ వీనికి ఇవ్వడు, వాని బొమ్మ వానికి ఇవ్వడు. ఎవడు వానితో పక్కన వాళ్ళతో సమానంగా కూర్చున్నప్పటికీ ఎవడి బొమ్మలతో వాడే ఆడుకుంటుంటారు. దీన్ని సమాంతర క్రీడ అంటారు. రెండోది చూడండి, సంసర్గ క్రీడ. సంసర్గ బాగా వినాలి, ఖచ్చితంగా దీంట్లో నుంచి క్వశ్చన్ అన్నది కంపల్సరీగా రావడం అనేది జరుగుతుంటుంది. సంసర్గ క్రీడ. సంసర్గ క్రీడ అంటే సంసర్గం అంటే ఏంటంటే ఒకరిని చూసి, ఇక్కడ కూడా ముగ్గురు నలుగురు ఒకే చోటనే కూర్చుని ఆడుకుంటుంటాడు, కానీ ఒకరిని చూసి ఒకడు ఆడుకుంటుంటాడు. కానీ ఇక్కడ కూడా ఎవడు వస్తువును వాడే ఆడుకుంటాడు, కానీ పక్కన వస్తువును తీసుకోడు, వీడు వానికి ఇవ్వడు. అర్థమవుతుందా? సమాంతర క్రీడ అంటే ఏంటంటే కేవలం ఎవడి వస్తువుతో వాడే ఆడుకుంటుంటాడు. వాడు బొమ్మ తెచ్చుకున్నాడు, వాడి బొమ్మతో వాడే ఆడుకుంటాడు. ఈ సంసర్గ క్రీడ అంటే ఏంటి? సంసర్గ క్రీడ ఒకరిని చూసి వా పక్కనోడు ఏ ఆటలు అయితే ఆడుతుంటాడో వాడిని చూసి వీడు కూడా అదే ఆట ఆడుతుంటాడు, కానీ వీడి బొమ్మతో వీడే ఆడుకుంటాడు, వాడి దాంతో వాడే ఆడుకుంటాడు. ఎగ్జాంపుల్ ఏంటంటే సముద్రం పక్క పిల్లలందరినీ పిలుచుకొని పోయారు. పిల్లలందరూ పిలుచుకొని పోతే పిల్లలు ఏం చేస్తున్నారు, ఇసుకలతో గూళ్ళు కట్టుకుంటుంటారు చూసారా, ఇసుకలతో గూళ్ళు కడుతుంటారు. ఇదేంటి పక్కనోని చూసి ఈడు గూడు కడుతుంటాడు, ఈయన చూసి ఈడు గూడు కడుతుంటాడు, ఈయన చూసి ఈడు గూడు కడుతుంటాడు. అంటే వాడిని చూసి ఈడు అదే పని చేస్తుంటాడు, కానీ వీని గూడు వీందే, వాని గూడు వాందే, వాని గూడు వాందే. అంటే పక్కనోని చూసి ఆటలు ఆడుకుంటుంటాడు, కానీ వీని దాని జోలికి ఇంకొకటి రానియాడు, ఇంకొక దానికి ఇంకొకటి జోలికి ఈడు పోడు. పైన దాంట్లో పక్కనోని చూసి ఏం ఆడుకోడు, వాని బుద్ధి పుట్టిన ఆట వాడు ఆడుకుంటాడు. కానీ ఈ సంసర్గ క్రీడలో పక్కనోని చూసి ఆడుకుంటాడు, కానీ వీని వస్తువు వానికి ఇవ్వడు. అర్థమవుతుంది కదండి. ఇక మూడోది కూడా ఒకటి ఉంది, ఏంటంటే అది సహకార క్రీడ, చాలా ఇంపార్టెంట్. మూడోది సహకార సహకార క్రీడలు. అంటే సహకార క్రీడలు అంటే ఏంటంటే ఇక్కడ కూడా సహకారము అన్న పేరులోనే కనపడుతుంది. ఇద్దరు ముగ్గురు కలిసి వస్తువులను పంచుకుంటూ అందరు కలిసి ఆడుకుంటుంటారు. ఓకే, అర్థమవుతుంది కదండి. ఈ సహకార క్రీడ అంటే ఏంటంటే ఒకరు వస్తువును ఒకరు పంచుకుంటారు. అంటే ఎవడో ఒకడు ఒక బాల్ తీసుకుని వచ్చాడు, ఆ బాల్తో ఏం చేస్తాడు, అందరు కలిసి ఆడుకుంటారు. దీన్ని ఏమంటారు, సహకార క్రీడ అంటారు. ఎగ్జాంపుల్ ఏంటంటే బంతితో రాయిని కొట్టారు. ఇప్పుడు ఒక రాళ్ళన్నీ రాయి మీద రాయి పేరుస్తుంటారు చూసినా, పేర్చి ఈ పక్క కొంతమంది ఈ పక్క కొంతమంది అండి బాల్తో రాళ్ళని కొడుతుంటారు చూసినా, ఇది ఈ ఆట బంతితో రాయిని కొట్టే ఆట ఏ క్రీడ అంటాడు, అదేది సహకార క్రీడ. సముద్రం ఒడ్డున ఇసుక గుళ్ళు కట్టుకుంటుంటారు, ఇది ఏ క్రీడ అంటారు, అది సంసర్గ క్రీడ. ఎవడికై వాడు ఎవడు వస్తువులు పంచుకోకుండా ఎవడి కొద్దీ వాడు వన్ పక్కన వాళ్ళతో కలిసి ఆడుకుంటాడు, ఎవడికై వాడు ఆడుకునేది ఏంటంటే అది సమాంతర క్రీడ. ఓకే, ఈ పూర్వ బాల్య దశలో ఈ మూడు క్రీడలు అన్నవి జరుగుతూ ఉంటాయి. అర్థమైంది కదండి. ఏవి ఏంటంటే అనేది ఏవి సమాంతర క్రీడ, సహకార క్రీడ, సంసర్గ క్రీడ. ఈ మూడు అన్నది ఎవరి కొద్ది వాళ్ళు ఆడుకోవడం అనేది జరుగుతుంది. ఇదేది పూర్వ బాల్య దశ. రెండోది ఏంది, మూడోది శైశవ దశ అయిపోయింది, పూర్వ బాల్య దశ అయిపోయింది. మూడోది ఉత్తర బాల్య దశ.
ఉత్తర బాల్య దశ. ఉత్తర బాల్య దశ ఇది ఏంటంటే ఈ ఉత్తర బాల్య దశనే వీళ్ళందరూ ముఠాలుగా ఏర్పడుతుంటారు, చిన్న చిన్న ముఠాలుగా. అక్కడ పూర్వ బాల్య దశ కదా, ఇక్కడ ముఠాల మాదిరి ఏర్పడతారు, చిన్న చిన్న ముఠాలు. ఈ ముఠాలలో ఏంటంటే ఒకే జెండర్ అంటే అబ్బాయిలందరూ ఒక ముఠా, అమ్మాయిలందరూ ఒక చిన్న ముఠాలుగా ఏర్పడుతుంది. దీన్ని ఏమంటారంటే ముఠా దశ అని అంటారు. అది పూర్వ బాల్య దశ అనేది పూర్వ ముఠా దశ. దీనిని ఏమంటారు? ఇదే డైరెక్ట్ ముఠా దశ. ముఠా దశ ఇక్కడ ఏంటంటే జట్టు భావన అన్నది ఏర్పడుతుంది. చాలా ఇంపార్టెంట్. జట్టు భావన ఎక్కడ ఏ దశలో ఏర్పడుతుంది అని అడుగుతాడు. జట్టు భావన, జట్టు భావన అంటే మనం అందరం కలిసి ఉండాలి, కలిసే ఉండాలి, కలిసి కలిసి ఇలాంటి తిరగాలి, కలిసి ఉండాలి. ఏదైనా అంగడికి వెళ్ళాలనుకోండి, కలిసి అంగడికి వెళ్తుంటారు. చివరకు వాష్రూమ్ పోయినా కానీ పిల్లలు కలిసే పోతుంటారు. దీన్ని ఏమంటారు? జట్టు భావన. దీనినే ముఠా దశ అంటారు. ఏది ముఠా దశ? ఉత్తర బాల్య దశ. పూర్వ ముఠా దశ, పూర్వ పూర్వ రెండు గుర్తుపెట్టుకోండి. పూర్వ బాల్య దశ, పూర్వ ముఠా దశ అనేది ఇది. ఉత్తర బాల్య దశ అన్నది ముఠా దశ. జట్టు భావన ఇక్కడ ఏర్పడడం అన్నది జరుగుతుంది ఇందులో. కానీ ఒకే లింగానికి సంబంధించిన అంటే అంటే అబ్బాయిలు అబ్బాయిలు మాత్రమే ముఠాలుగా ఏర్పడతారు, అమ్మాయిలు అమ్మాయిలు మాత్రమే ముఠాలుగా ఏర్పడడం అన్నది జరుగుతుంది. ఇక్కడ ఈ ఉత్తర బాల్య దశలో సాంఘిక మితి స్థితి అన్నది అర్థమవుతుంది వీళ్ళకు. సాంఘిక మితి స్థితి గుర్తుపెట్టుకోండి దీన్ని కూడా. సాంఘిక మితి స్థితి అన్న ఫీలింగు ఈ ఉత్తర బాల్య దశలో అర్థమవుతాయి. ఏంటి సాంఘిక మితి స్థితి అంటే ఏంటంటే నా చుట్టుపక్కల ఉన్న వీళ్ళు ఎవరు నా చుట్టుపక్కల ఉంటారు కదా, అంటే పిల్లోడు, పిల్లోని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తనను అంగీకరిస్తున్నారా లేకపోతే రిజెక్ట్ చేస్తున్నారా అని, ఇది అంగీకరిస్తున్నారా తిరస్కరిస్తున్నాడని వీడికి అర్థమవుతుంటుంది. ఈ స్థితిని ఏమంటారు? సాంఘిక మితి స్థితి అంటారు. అంటే నేను పిల్లలతో కలిసి ఆడుకునేటప్పుడు నన్ను వీళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నాడా లేకపోతే రిజెక్ట్ చేస్తున్నాడా అని వీడు గమనిస్తూ ఉన్నాడని ఏమంటారు అంటే సాంఘిక మితి స్థితి అంటారు. ఓకే, అర్థమైంది కదండి. ఇక్కడ మరి ఉత్తర బాల్య దశలో ఉన్న క్రీడలు ఏంటి అంటే జట్టు క్రీడలు అన్నవి కనపడుతుంటాయి. జట్టు క్రీడలు, జట్టు క్రీడలు ఏ దశలో కనపడతాయి అంటే ఉత్తర బాల్య దశలో. జట్టు క్రీడలు అంటే ఏంటి? దొంగ పోలీస్ ఆట ఉంది చూసినారా, దాగుడు మూతలాట, దొంగ పోలీస్ ఆట, వీళ్ళందరూ కలిసి ఆడుకుంటుంటారు చూసినారా. వీటిని ఏమంటారంటే జట్టు క్రీడలు అంటారు. ఈ జట్టు క్రీడలు ఎక్కడ కనపడతాయి? ఎక్కడ కనపడతాయి? ఉత్తర బాల్య దశలో జరుగుతాయి. ఇక లాస్ట్ది ఏంటంటే నాలుగోది కౌమార దశ, చాలా ఇంపార్టెంట్. కౌమార దశ. ఈ కౌమార దశ అన్నది ఏంటంటే ఇంతకుముందు పూర్వ ముఠాలు ముఠాలుగా ఉన్నారు కదా, ఆ ముఠాల్లోంచి బయటకు వచ్చి, అంటే కౌమారులు అంటే కానీ అప్పుడప్పుడు యూత్లోకి ఎంటర్ అవుతుంటారు, అంటే టీనేజ్ లేక వస్తుంటారు చూసినారా, ఇలా కౌమార దశ అంటారు. ఇంతకుముందు ముఠాల మాదిరి ఉన్నారు చూసినారా, ఆ ముఠాల్లోంచి బయటకు వచ్చి గ్యాంగులుగా ఏర్పాటు అవుతారు వీళ్ళు. గ్యాంగులుగా సమవయస్కుల బృందాలు, వీటిని ఏమంటారు పీర్ గ్రూప్స్.
పీర్ గ్రూప్స్. పీర్ గ్రూప్స్ అంటే ఏంటంటే సమవయస్కుల బృందాలు. ఈ గ్యాంగులుగా ఏర్పడము, సమవయస్కులతో ఫ్రెండ్షిప్ చేయడం, సమవయస్కులతో తిరగడము, ఇలాంటివి జరుగుతుంటాయి. ఈ కౌమార దశలో అబ్బాయిల జట్టు, అబ్బాయిల యొక్క టీంలు చాలా పెద్దగా ఉంటాయి, అమ్మాయిల యొక్క గుంపులు చాలా చిన్నగా ఉంటాయి. అంటే గుంపులు అనగంటే రిలేషన్షిప్ మెయింటైన్ చేసేవాళ్ళు. వీళ్ళు చాలామంది ఎక్కువ మంది ఉంటారు, కానీ రిలేషన్షిప్ అంత బలంగా ఉండదు పెద్ద అబ్బాయిల మధ్య. అమ్మాయిలు తక్కువ తక్కువ మందే ఉన్నా కానీ వాళ్ళ మధ్య మంచి రిలేషన్స్ అంటే బలమైన బంధం అన్నది ఏర్పడుతుందట. ఏది? కౌమార దశలో. ఈ కౌమార దశలో ఏం కోరుకుంటారంటే పాత్ర గుర్తింపు కోరుకుంటారు. గుర్తుపెట్టుకోవాలి, పాత్ర గుర్తింపు అంటే ఏంటి? ఈ వయసుకు వచ్చేసరికి అందరూ నన్నే గుర్తుపట్టాలి, అందరూ నా గురించే మాట్లాడుకోవాలి, అందరి దృష్టిలో నేనే పడాలి, అవసరమైతే బాగా చదువుకుంటామా, మార్కులు సంపాదించుకుంటామా, వాళ్ళ దృష్టిలో పడ్డానికి ఏమైనా ఎచ్చరట ఈ వయసులో. ఏ వయసులో? కౌమార దశలో. ఈ కౌమార దశలో ఇంకొకటి జరిగేది ఏంటంటే ఆ వ్యక్తి పూజ అన్నది ఎక్కువ జరుగుతుంది, చాలా ఇంపార్టెంట్. వ్యక్తి పూజ ఏ దశలో ఉంటుంది అని అడుగుతాం. వ్యక్తి పూజ లేకపోతే నాయకారాధన. నాయకారాధన అంటే ఏంది? Hero worship. బా నాకు పవన్ కళ్యాణ్ హీరో, నాకు రామ్ చరణ్ గాడు, నాకు అల్లు అర్జున్ గాడు, అలా ఇలా అంటుంటాడు చూసినాడా. ఈ హీరో వర్షిప్ అన్నది ఎక్కడ జరుగుతుంది? వ్యక్తి పూజ అన్నది నాయకారాధన కౌమార దశ నుంచి స్టార్ స్టార్ట్ అయ్యి బలంగా నాటుకు వెళ్ళిపోతుంది. దీన్ని వ్యక్తి పూజ అంటారు. ఈ వ్యక్తి పూజ అంటే ఇది క్రికెట్ ఆటగాడు కోహ్లీ గాడు నా ఆటగాడు, ధోని, సచిన్, వీళ్ళు వాళ్ళని నా నాకు సంబంధించిన వాళ్ళని వాళ్ళని ఆరాధిస్తుంటారు, వ్యక్తి పూజ చేస్తుంటారు. ఇలాంటివి నేను చదువుకునే టైంలో అంటే పీజీ చదివే టైంలో అందరికి ఒకరు ఉంటే మనోడు ఒక మా ఫ్రెండ్ గాడు ఉన్నాడు, వాడు సన్నీ లియోన్ ఆరాధిస్తుంటాడు. సన్నీ లియోన్ ఫోటోలు పెట్టుకొని, అంటే ఊరికి మీకు సరదా కోసం చెప్తాను, ఏ నాకు డౌట్ వచ్చి ఏందిరా పార్న్ స్టార్ని పెట్టుకొని ఇలా చేస్తున్నావు అని అంటే వాడు చెప్పాడు. తర్వాత ఆమె చేసే మంచి పనులు నాకు తెలియదు నిజంగా. అందరూ ఆమె గురించి చెడ్డగా చెప్పారు కానీ టీవీలలో, న్యూస్ పేపర్లలో అక్కడ చూశాను. కానీ సన్నీ లియోన్ చేసే మంచి పనులు చాలా వాడు చెప్పేంతవరకు నాకు తెలియదు ఆమె అలాంటి పనులు చేస్తుందని. ఆమె చేసే వృత్తి తప్పే కావచ్చు కానీ చాలా మంచి పనులు చేస్తుంది. అందుకే వాడు గొప్పగా ఎప్పుడు చూసినా కానీ మా పీజీ క్లాస్లో ఎప్పుడు చూసినా వాడు సన్నీ లియోన్ గురించి చెప్తుంటాడు. అంటే ఆడు ఏం చేస్తున్నాడు అక్కడ? వ్యక్తి పూజ చేస్తున్నాడు. ఈ వ్యక్తి పూజ అన్నది ఎక్కడ జరుగుతుందంటే కౌమార దశలోనే మనకు బాగా జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే సాంఘిక వికాసం చాలా ఇంపార్టెంట్. ఏడు రాస్తుంది చూడండి. సాంఘిక వికాసము గరిష్ట స్థాయికి చేరుకునే దశ. సాంఘిక వికాసం అన్నది గరిష్ట స్థాయికి ఎక్కడ గరిష్ట స్థాయికి చేరుకునే దశ ఏంటంటే కౌమార దశనే. కౌమార దశలో గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. ఏది? సాంఘిక వికాసం అంటే ఉన్నత స్థాయికి చేరుకోవడం జరుగుతుంది. ఇందులో మనకు తెలుసుకోవాల్సిన లాస్ట్ పాయింట్ ఏంటంటే ఈ సామాజిక కార్యక్రమాల్లో ఇక్కడి నుంచి మన వాళ్ళు ప్రారంభమవుతారు. సామాజిక కార్యక్రమాలు ఏంటంటే ఎన్ఎస్ఎస్, ఎన్సిసి ఇలాంటి కొన్ని కార్యక్రమాలు ఉంటాయి, సంఘ సేవా కార్యక్రమాలు ఉంటాయి చూసినారా. ఈ ఎన్ఎస్ఎస్ కానీ ఎన్సిసి కానీ ఇలా సంఘ సేవా కార్యక్రమాలు అన్నవి ఈ కౌమార దశలోంచి మన వాళ్ళు మొదలు పెట్టడం అన్నది జరుగుతుంది. ఇది ఇందులో మనం బాగా నేర్చుకోవాల్సిన పాయింట్స్. ఏమేమి నేర్చుకోవాలి? వ్యక్తి పూజ చేస్తూ ఉంటారు, పాత్ర గుర్తింపు, అందరికీ నేనే గుర్తింపు రావాలనుకుంటుంటారు, ఎన్సిసి ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలు చేస్తుంటారు, గ్యాంగులను మెయింటైన్ చేస్తూ ఉంటారు, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ ఉత్తర బాల్య దశలో మనం నేర్చుకోవాల్సిన మెయిన్గా నేర్చుకోవాల్సింది ఏంటి? ఉత్తర బాల్య దశలో సాంఘిక మితి అన్నది బాగా గమనించాలి. జట్టు క్రీడలు అన్నవి అక్కడి నుంచే కనపడతాయి. అంటే దొంగ పోలీసు ఆట అన్న సాంఘిక క్రీడ ఉత్తర బాల్య దశలోనే కనపడతాయి. ఉత్తర బాల్య దశకు ఇంకొక పేరు ముఠా దశ అని కూడా అంటారు. పూర్వ బాల్య దశకు పూర్వ ముఠా దశ, పూర్వ బాల్య దశ అని అంటారు, పూర్వ ముఠా దశ అని అంటారు. ఇక్కడ ఇంతకుముందు జట్టు భావన అన్నది పూర్వ భూష ముఠా దశలో జట్టు భావన ఏర్పడుతుంది, జస్ట్ జట్టు భావన. ఇక్కడ ఉత్తర బాల్య దశలో పూర్తిగా అభివృద్ధి చెందుతుంది జట్టు భావన అన్నది. ఓకే, అది దీనికి దీనికి డిఫరెంట్ కనపడుతుంది కదా. నెక్స్ట్ ఇంకా వెనక్కి వెలిగితే మనకు పూర్వ బాల్య దశ అని ఉంటే చూసినా పూర్వ బాల్య దశ ఇక్కడ ఉంది. ఈ పూర్వ బాల్య దశలో ఏమేమి జరుగుతాయి మనకు? మూడు రకాల క్రీడలు కనపడుతుంటాయి. సా సమాంతర క్రీడ, సంసర్గ క్రీడ, సమ సహకార క్రీడ. సమాంతర క్రీడ అంటే ఏంది? ఒకరితో ఒకరు చూస్తూ ఒకరి పక్కన ఒకరు కూర్చొని ఆడుకుంటుంటారు, కానీ ఎవడి ఆట వాందే, వాళ్ళ బొమ్మలు ఎవడికి ఇచ్చుకోడు. సంసర్గ క్రీడ అంటే ఏంది? ఒకని పోలిన ఆటలు ఇంకొకటి ఆడుకుంటుంటారు. వాడు ఏ ఆట అయితే ఆడుకుంటాడో ఈడు అదే ఆట ఆడుతాడు, కానీ వీడి వస్తువులు వానికి ఇవ్వడు, వాని వస్తువులు వీడికి ఇవ్వడు. దాన్ని సంసర్గ. సంసర్గ అంటే ఒకని పోలిన ఆటలు ఇంకొకటి ఆడుకోవడం. నెక్స్ట్ సహకార అంటే ఒక వస్తువును పంచుకుంటూ సహకారం చేసుకుంటూ ఆడుకుంటారు. ఒకడు బాల్ తెచ్చాడు, అందరు క్రికెట్ ఆడతారు. ఏం ఇదేం ఆట? సహకార క్రీడలు. ఆ తర్వాత చివరిది ఏంటంటే శైశవ దశలో ఏకాంతర క్రీడలు. అంటే వాని వస్తువుతో వాడే ఒంటరిగా పిచ్చిమాల ఒక మాదిరి పిల్లోడు ఉయ్యాల్లో కూర్చొని ఆడుకుంటుంటాడు చూసినాడు, దాన్ని మనకు ఏకాంతర క్రీడ అని అంటారు. మళ్ళీ సాంఘిక వికాసం అని ఒక కొన్ని అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్ అడుగుతుంటాడు. అది ఏ వికాసం అని అడుగుతాడు. ఎలా అడుగుతాడు? ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఒక పిల్లవాడు ఏడుస్తుంది, ఒక పిల్లవాడు ఏడుస్తుంది, మరో పిల్లవాడు ఏం చేసినాడు? వానికి బొమ్మను తెచ్చి ఇచ్చి ఓదార్చినాడు. ఒక పిల్లోడు ఏడుస్తున్నాడు, మరో పిల్లోడు ఏం చేసినాడు? ఒక బొమ్మను తెచ్చి వాడికి ఇచ్చి వాడి ఏడుపును అణచడానికి ప్రయత్నం చేసింది. ఈ బొమ్మ ఇచ్చిన పిల్లోనిలో ఉన్న వికాసం ఏంటి అని అంటాడు. ఏం వికాసము? వానితో రిలేషన్షిప్ మెయింటైన్ చేయడానికి ఒక వాని ఓదార్చే ఒక సంఘ కార్యక్రమాన్ని చేశాడు. ఏం వికాసం ఇది అని అడుగుతాడు. సాంఘిక వికాసం. అలాగే ఇంకోటి, ఒక పదవ తరగతి విద్యార్థి గ్రామంలో జరిగే శ్రమదాన కార్యక్రమాలు ఎన్సీసీ ఎన్ఎస్ఎస్ కార్యక్రమాలకు వెళ్ళిపోయింది, అందులో అటెండ్ అయిపోయింది. ఇందులో ఉన్న వికాసం ఏంటి అంటాడు. అంటే ఏంటి? సాంఘిక వికాసం. సమాజానికి సంబంధించిన రిలేషన్షిప్స్ కానీ, వర్కులు కానీ, పనులు కానీ, సంఘానికి సంబంధించిన ప్రతి కార్యక్రమాన్ని ఏమంటారంటే సాంఘిక వికాసం అని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఇంతకంటే ఇందులో మనం నేర్చుకోవాల్సిన విలువైన పాయింట్స్ ఇంకేం లేవు. నేను చెప్పిన వాటిలో నుంచి వస్తాయి, ఇక మీరు ఏమీ మర్చిపోకండి. ఒక ఎగ్జాంపుల్ ఇందాక చెప్పినాం కదా, ఇసుకలో గుళ్ళు కట్టుకునేది ఏ క్రీడ అని అడుగుతాడు. ఇసుకలో గుళ్ళు కట్టుకుంటే ఒకరిని చూసి ఒకడు గుళ్ళు కట్టుకుంటున్నాడు, వాని గూట్లకి ఈడు రానియడు, ఈయన గుట్లకి వాడు రాయండి. ఒకరిని చూసి ఒకడు కట్టుకుంటున్నాడు అంటే ఏంటి అక్కడ? సంసర్గ క్రీడ. చాలా ఇంపార్టెంట్. నేను టెట్ రాసినప్పుడు ఎన్నిసార్లు వచ్చిందో, నాకే ఇది రెండు సార్లు వచ్చింది సంసర్గ క్రీడ. అది ఎగ్జాంపుల్ కూడా అదే అడుగుతున్నాడు, ఏది? ఇసుకలో గుళ్ళు కట్టుకుంటే ఏ క్రీడ అని డైరెక్టే. ఓకేనా? సహకార క్రీడ అంటే రా బంతితో రాయిని కొట్టే ఆట ఏంటి అంటాడు. బం బంతితో రాయిని కొట్టే ఆట ఏ క్రీడ అని అంటారు. అంటే ఏంటి? సహకార క్రీడ. క్రికెట్ ఆట అన్నది ఏ క్రీడ అంటారు. ఏది? ఒక బా ఒకడు బాల్ తెచ్చాడు, ఆ బాల్తో అందరు కలిసి ఆడుకుంటున్నారు, దీన్ని ఏ ఆట అంటాడు. అంటే కలిసి ఆడుకుంటున్నారు కదా, కలిసి ఆడుకుంటున్నారు అంటే ఒక్క బాల్ తెచ్చి అందరితో పంచుకుంటున్నాడు ఒకే బాల్ను. ఆ అంటే ఏది? క్రికెట్ ఆటలో ఒకడు ఇంటికాడ పిల్లోడు బాల్ తెచ్చి అందరితో పంచుకుంటే అది సహకార క్రీడ అవుతుంది. దొంగ పోలీసు ఆటలు ఉంటాయి, దొంగ పోలీసు, దాగుడు మూత ఆటలు, ఇదే క్రీడ అని అడుగుతాడు. ఏంటిది? జట్టు క్రీడలు. అది జట్టు క్రీడ అంటే కలిసి ఆడుకుంటున్నాడు. దొంగ పోలీసు ఇందులో వస్తువులు ఏమి లేవు, పంచుకోవడానికి లేవు, ఏమి లేవు, కానీ కలిసి ఆడుకుంటున్నాడు చూసినారా? దాగుడు మూతలు, దొంగ పోలీసు ఆట, కలిసి ఆడుకునే వాటిని జట్టు క్రీడలు అంటారు. కావాలంటే మొదటి నుంచి మళ్ళీ క్లాసులన్నీ పెట్టుకొని ఈ క్లాస్ మళ్ళీ రిపీటెడ్గా వినండి. ఆటలు వివరంగా చెప్పాను, బాగా నేర్చుకోండి. ఖచ్చితంగా ఒక క్వశ్చన్ కంపల్సరీగా రావడం అనేది జరుగుతుంది. ఓకేనండి, అర్థమైంది కదా? నెక్స్ట్ ఇంకో క్లాస్లోకి వెళ్దాం. Thank you.